జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నూతన క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో గడువు పెట్టబోతున్నటువంటి అందరికీ కూడా సుఖ సంతోషాలు కలగాలని ఆ యొక్క సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసారా ప్రార్థిస్తూ, శ్రీహకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని మనసారా ప్రార్థిస్తూ పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. తదేవ లగ్నం సుదినం తదైవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవబలం తదైవ లక్ష్మీపదే స్మరాహం. ఈ క్రోధినామ సంవత్సరంలో ముందుగా నవనాయక ఫలం ఎలా ఉంటుంది అని తెలుసుకుందాం. తొమ్మిది ఆధిపత్యాలు ఉంటాయి. వాటిలో ఈ సంవత్సరం రాజు అలాగే సస్యాధిపతి నీరసాధిపతి కూడా కుజుడు అవుతున్నాడు. ఈ సంవత్సరానికి రాజు కుజుడు, అందుకే ఈ సంవత్సరానికి క్రోధినామ సంవత్సరము అని పేరు వచ్చింది. క్రోధి అంటే క్రోధము అనగా కోపము. రాజు కుజుడు అయ్యాడు కదా, కుజుడు అంటేనే ఆవేశానికి, క్రోషానికి, కోపానికి, అహంకారానికి, రోగాలకు, శత్రువులకు మూలకారకుడు కుజుడు. కాబట్టి సంవత్సరం అంతా కూడా ఎక్కడా కూడా ప్రశాంతంగా ఉండదు. యుద్ధ వాతావరణం నెలకొంటుంది. ప్రజల్లో గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొంటాయి. ఆవేశం మనుషుల్లో ఎక్కువగా ఉంటుంది, కోపతాపాలు ఎక్కువగా ఉంటాయి, గొడవలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అటు దేశంలోనూ అటు ప్రపంచంలోనూ అలాగే కుటుంబాల్లో కూడా కలహాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. అలాగే అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. మరియు రోడ్డు ప్రమాదాలు కూడా ఈ సంవత్సరం ఎక్కువగా జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే కందులు, శనగలు వంటి వాటి ధాన్యాల ధరలు పెరుగుతాయి. భూముల ధరలు అధికంగా పెరిగిపోతాయి ఈ సంవత్సరం. భూములు వ్యాపారం చేసేవారికి అధికమైన లాభాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మంత్రి శని అవుతున్నాడు, అర్ఘాధిపతి మేఘాధిపతి కూడా శని అవుతున్నాడు. కాబట్టి ఈ శని కుజులు ఎక్కడున్నా కూడా విస్ఫోటనమే, ఏదో ఒక ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఎక్కడైనా సరే ఏదో ఒక ప్రమాదం జరుగుతూ ఉంటుంది. వర్షాలు తక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే వచ్చిన వర్షం తుఫాను లాంటి పెద్ద పెద్ద వర్షాలు వచ్చి వాగులు వంకలు నిండిపోయి నీరు నిల్వగా ఉంటుంది. అయితే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే సంతోషించవలసినటువంటి విషయం ఏంటంటే ధాన్యాధిపతి చంద్రుడు అవుతున్నాడు. కాబట్టి పాడి పరిశ్రమ, పంట అవన్నీ కూడా శుభదాయకంగా ఉంటాయి. ధాన్యం యొక్క రైతులందరికీ కూడా శుభ సమయంగా చెప్పవచ్చును. ధాన్యం మంచి రేటు వస్తుంది. అందరికీ కూడా భోజనానికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, నీటికి లేక ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చక్కగా ఉంటుంది చంద్రుడి యొక్క పరిస్థితి వల్ల. అలాగే ఇక్కడ రసాధిపతి గురుడు అవుతున్నాడు. ఈ యొక్క గురుడు రసాధిపతి అవడం వలన ప్రజలలో భక్తి భావం ఎక్కువగా పెరుగుతుంది. తద్వారా ఈ యొక్క శని కుజుల ప్రభావం కొంచెం తగ్గేటువంటి అవకాశం ఉంది. ప్రజల్లో ఎక్కువగా ప్రభావం చూపించదు. అయితే రాజకీయ నాయకుల మధ్య, ప్రతిపక్షాల మధ్య, అలాగే అధికారంలో ఉన్నటువంటి అధికారుల మధ్య వాగ్వాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఏ నిర్ణయం కూడా తీసుకొనివ్వకుండా ఇటు ప్రతిపక్షాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అటు అధికారులు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో రాజ్యాన్ని పరిపాలించేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇది ఈ సంవత్సరం అధికారంలో ఉన్నటువంటి పార్టీయే మళ్ళీ అధికారంలో దేశంలో వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతిపక్షానికి ఏమాత్రం అవకాశం లేదు అని తెలుస్తోంది పంచాంగం ద్వారా. ఇక ప్రజల్లో భక్తి భావాలు, భజనలు, కీర్తనలు, పూజా కార్యక్రమాలు విశేషంగా జరిపిస్తారు. ధర్మం కోసం ప్రజలు పోరాడతారు ఈ సంవత్సరం. ఇది నవనాయక ఫలము ఈ సంవత్సరం. ఇక గ్రహణాల విషయానికి వస్తే ఈ సంవత్సరం మొత్తం నాలుగు గ్రహణాలు ఉన్నాయి. రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ నాలుగు గ్రహణాలు కూడా ఒక్కటి కూడా భారతదేశంలో కనిపించడం లేదు. భారతదేశంలో కనిపించనటువంటి, మనకు కనిపించినటువంటి గ్రహణాలకు మనం నియమాలు పాటించవలసినటువంటి అవసరం ఏమాత్రం లేదు. చాలామంది యూట్యూబ్లో మరి ప్రసార మాధ్యమాలలో ఈ గ్రహణాల గురించి చెప్తూ ఉన్నారు. మనకు లేకపోయినా కూడా అలా ఉండాలి, ఇలా ఉండాలి నియమాలు చెప్తూ ఉన్నారు. ఎటువంటి నియమాలు పాటించవలసినటువంటి అవసరం లేదు. గర్భవతులు కూడా ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన దేశంలో ఈ నాలుగు గ్రహణాలు ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఇక కర్తవ్య నిర్ణయానికి వస్తే నాలుగవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చైత్ర బహుళ ఏకాదశి శనివారం నుండి చిన్న కర్తరి. ఇక వైశాఖ శుద్ధ చవితి నుంచి అనగా పదకొండు ఐదు నుంచి పెద్ద కర్తరి నిర్ణయించడం జరిగింది. అసలు కర్తరి అంటే ఏమిటండి అంటే, ఇక సూర్య భగవానుడు కృతికా నక్షత్రం మీదకి వచ్చే ముందు కృతికా నక్షత్రం నుంచి రోహిణి నక్షత్రం దాకా బాగా భగభగమైన వేడిగా ఉంటాడు. కాబట్టి ఈ కర్తరి అని కృతికని కర్తరి అయింది. ఈ సమయంలో మట్టి పనులు అనగా ఇల్లు నిర్మించడం కానీ, చెక్క పనులు వంటివి కానీ చేయరాదు. ఎందుకంటే సూర్య భగవానుడి యొక్క కోపానికి, ఆ వేడికి కొంచెం అగ్ని ప్రమాదాల వంటివి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి పనులు ఏవి చేయకూడదు అని చెప్పి శాస్త్రం చెప్పిందనమాట. గురుమౌఢ్యమి గురించి మాట్లాడుకుంటే ఏడవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు చైత్ర బహుళ చతుర్దశి మంగళవారం నుండి ఏడవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి శుక్రవారం వరకు గురుమూఢమి వస్తుంది. కాబట్టి గురుమూఢంలో ఎటువంటి శుభకార్యాలు జరిపించకూడదు అనేటువంటి శాస్త్రం ఉంది. ఎందుకంటే గురుడు బలహీనపడుతున్నాడు ఈ సమయంలో. అంటే రవి గురువు ఒకే రాశిలో సంచరించడం వలన గురువు యొక్క ప్రభావం తగ్గిపోతుంది. అంతే కదండి, సూర్యుడు పెద్ద లైట్ కింద, ట్యూబ్ లైట్ కింద చిన్న జీరో బల్బ్ వేస్తే జీరో బల్బ్ యొక్క ప్రభావం మన మీద ఉంటుందా? ఏమాత్రం ఉండదు. ట్యూబ్ లైట్ యొక్క కాంతి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ యొక్క సూర్య భగవానుడి కిందకి గురుడు వస్తున్నప్పుడు ఆ యొక్క గురుడు యొక్క కాంతి మన మీద పడదు, సూర్య భగవానుడి యొక్క కాంతి ఎక్కువగా పడదు. కాబట్టి గురుడు పూర్తిగా బలహీనపడతాడు. బలహీనంగా ఉన్నప్పుడు ఆయన శుభాన్ని ఇవ్వలేడు. మన గురుబలం ఉన్నప్పుడే ఏదైనా శుభకార్యం చేయడానికి మనకి శాస్త్రం ఒప్పుకుంటుంది. ఆ విధంగా ఈ యొక్క ఏడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు గురుమూఢంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి మనకి అవకాశం లేదు. ఇక శుక్రమూఢం గురించి మాట్లాడుకుంటే ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు చైత్ర బహుళ చవితి ఆదివారం నుండి ఎనిమిదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢ శుద్ధ తదియ సోమవారం వరకు శుక్రమూఢమి. అంటే గురుమూఢమి శుక్రమూఢమి రెండు. అంటే ఎన్ని నెలలు పోయింది? చైత్రమాసం. ఆ చైత్రమాసంలో చివరి ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభించుకుంటే ఆషాఢ మాసం ఎలాగో శూన్యమాసం కాబట్టి వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం మూడు నెలల వరకు ఎటువంటి కార్యక్రమాలు మనకి జరుపుకోవడానికి, శుభకార్యాలు అంటే వివాహ గృహప్రవేశాది కార్యక్రమాలు జరిపించుకోవడానికి అవకాశం లేదు. ఇక్కడ శుక్రుడు కూడా రవి ఉన్న రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి శుక్రుడు కూడా బలహీనపడుతున్నాడు కాబట్టి శుక్రమౌఢ్యమి కూడా మనకు వచ్చింది. మళ్ళీ శుక్రమౌఢమి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మళ్ళీ శుక్రమూఢం వస్తుంది, అది ఎప్పుడో తెలుసుకున్నాం. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చు పద్దెనిమిదో తారీఖు నుండి మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఫాల్గుణ బహుళ చవితి నుంచి ఫాల్గుణ బహుళ చతుర్దశి వరకు మంగళవారం నుండి శుక్రవారం వరకు కూడా శుక్రమూఢమి వస్తుంది. అంటే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఆ పది రోజులు కూడా మనకు శుభకార్యాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మౌఢ్యకు సంబంధించినటువంటి విషయం.
ఇక ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంది సంవత్సరం, ఏ రాసులకు యోగ్యంగా ఉంది, ఏ రాసులకు ఇబ్బందికరంగా ఉందనే విషయం గురించి మాట్లాడుకుంటే, ముందుగా మేషరాశి వారికి ఈ సంవత్సరం గురుబలం మెండుగా ఉంది. అలాగే వృషభ రాశి వారికి గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం కొంచెం బాగుంటుంది. ఇక మిథున రాశి వారికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొనేటువంటి అవకాశం కనిపిస్తుంది. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం మంచి యోగ్యంగా ఉంది. సింహరాశి వారికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆర్థిక నష్టము, ఆరోగ్య భంగములు కూడా కనిపించేటువంటి అవకాశం కనిపిస్తుంది. కన్య రాశి వారికి గురువు తొమ్మిదవ ఇంట్లో ఉండడం వలన, అంటే జన్మంలో కేతు ఉన్న గురు దృష్టి ఆ యొక్క రాశి మీద పడడం వలన కన్య రాశి వారికి యోగ్యంగా ఉంది. తులారాశి వారికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అష్టమ గురువు ప్రభావం వలన కొంచెం ఇబ్బంది కలుగుతాయి. అలాగే షష్టమ రాహువు కూడా కొంచెం ఇబ్బంది కలుగజేస్తాడు. వృశ్చిక రాశి వారికి గురువు యొక్క అనుగ్రహం మెండుగా ఉండడం వల్ల అనేక విజయాలు సాధిస్తారు. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం కొంచెం యోగ్యంగా లేదు. అర్ధాష్టమ రాహువు కొంచెం ఇబ్బంది పెడతాడు. దశమంలో కేతు కూడా కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అంత ఉండదు. గురువు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది. గురువు దృష్టి పడింది. పంచమంలో గురువు వలన మంచి లాభాలు, విజయాలు సాధించేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక కుంభరాశి వారికి ఈ సంవత్సరం శని ప్రభావం అలాగే రాహు ప్రభావం కూడా ఎక్కువగా ఉంది. అలాగే అర్ధాష్టమ గురువు కొంచెం యోగాన్ని కలగజేయడం లేదు కాబట్టి కుంభరాశి వారికి కూడా అంత యోగ్యప్రదాయంగా లేదు అని చెప్పవచ్చు. ఇక మీనరాశి వారికి కూడా అంత గొప్పగా లేదనే చెప్పవచ్చు ఈ సంవత్సరం. ఎందుకంటే జన్మంలో రాహు, వ్యయంలో శనేశ్వరుడు యొక్క ప్రభావం వలన కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. అయితే వివాహం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది ఈ యొక్క మీనరాశి వారికి. ఇది పన్నెండు రాశుల వారికి ఎవరికి కొంతమందికి యోగ్యత, కొంతమందికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. పూర్తి రాశి ఫలాలు మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఏ రాశికి సంబంధించిన వారు ఆ రాశి యొక్క ఫలితాలు చూసుకోవచ్చు. ఏంటంటే అన్నిటికంటే కూడా గొప్పది ఏంటయ్యా అంటే will power. ఈ యొక్క జ్యోతిష్యం ఏంటంటే తుఫాను ముందు హెచ్చరిక లాంటిది. ఈ సంవత్సరం అంతా ఇలా ఉంటుంది, ఇలాంటి కొన్ని ప్రమాదాలు జరుగుతాయి, కొన్ని అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, కలహాలు జరుగుతాయి. ఎందుకు చెప్తామంటే వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా ఆ యొక్క భగవంతుడిని ప్రార్థించి అందరూ కూడా శాంతియుతంగా ఉండి ప్రజలందరూ మేలు కోరుకుని అందరం ఉంటే ఆ యొక్క గ్రహాలు కానీ మరి ఇతరత్ర ఇతరత్ర ఇబ్బందులు కానీ మనల్ని కలగజేయకుండా ఉంటాయి. కాబట్టి ఏదైనా సాధించలేను, ఈ సంవత్సరం నాకు రాశిఫలం బాగలేదు, ఆదాయం తక్కువగా ఉంది, వ్యయం ఎక్కువగా ఉంది, నా పరిస్థితి ఇంతేనేమో అని అనుకోకూడదు.
మనం will power, నేను సాధించి తీరుతాను, నేను కష్టపడతాను, ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని సాధిస్తానని చెప్పి ముందుకు వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా విజయాన్ని తప్పకుండా భగవంతుడు ఇస్తాడు. కాబట్టి ఈ రాశి ఫలాలను మనం హెచ్చరికలా భావించి, ఈ పరిస్థితులన్నీ కూడా, ఈ జ్యోతిష్యాన్నంతా కూడా ఒక హెచ్చరికలా భావించి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడమే ఈ యొక్క జ్యోతిష్యం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రజలందరూ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొంది దైవ బలంతో, మన యొక్క మానసిక బలంతో, ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళి జీవితంలో అందరూ కూడా విజయం సాధించి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ, వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశ స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ. అందరికీ శ్రీనివాస కృపాఫల సిద్ధిరస్తు. జై శ్రీమన్నారాయణ.